Hi friends, welcome to Home Built With Love by Lakshmi. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫెస్టివల్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇది థర్స్డే అనమాట వీడియో చేస్తుండేది. సో యాక్చువల్లీ ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఏమంటారు టిప్ షేర్ చేస్తామనేసి ఈ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి నేను చిత్రాన్నం చేస్తున్నాను. టమోటో రైస్ అంటారు కదా, అలాంటి చిత్రాన్నము. సో ఈరోజు గురువారము, రాయర వారము. సో అందుకనేసి పూజ అన్నీ ఉంటుందండి. సో ఇవాళ వీడియోలో చాలా వరకు మంది చేసే తప్పు ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు ఉప్పుని Re-fill చేస్తూ ఉంటారనమాట. సో అలా చేయకండి. ఏదైనా మీరు రేషన్ కానీ లేదంటే గ్రాసరీస్, ఉప్పు, పసుపు ఇట్లా ఏదే Re-fill చేయాలంటే దానికి అనేసి కొన్ని దినాలని ఉంటుంది. సో అందులో బెస్ట్ దినాల్ని నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సో అందరూ నీట్గా వినండా. సో ఇలాంటి ఎన్నో ఉపయోగాలు ఉండే వీడియోస్ని నేను షేర్ చేస్తూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సో ఇవాల్టి వీడియోలో నేను ఏ రోజు మనము Re-fill అంటే అయిపోయిండేదాన్ని Re-fill చేసే కూడా కొన్ని దినాలను ఉంటుంది. సో ఎప్పుడు పడితే అప్పుడు Re-fill చేస్తే మనకు అది అనేది ఖాళీ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి దీని నుంచి తప్పించుకోవాలంటే సో మీరు సోమవారం కానీ లేదంటే గురువారము, శుక్రవారము, సో ఈ మూడు నాళ్ళు ఏముంది కదా, సో ఈ మూడు నాళ్ళు చాలా మంచిదండి Re-fill చేసేకి. ఎక్స్పెషల్లీ మీరు ఏదైనా కల్లుప్పు శుక్రవారం పొద్దున్నే మీరు ఏదైనా ఒక వస్తువుని ఇంటికి తేవాలంటే అది మెయిన్గా మీకు పాలు కానీ ఉప్పు కానీ కల్లుప్పే అయి ఉండాలండి, పొడి ఉప్పు కాదు. కల్లుప్పు లేదా పాలని శుక్రవారం పొద్దున్నే తెస్తే ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్లే. సో ఒక ఏమంటారు, మన చేతిలో ఉండే కాస్ట్లంతా ఖర్చు అయితేనే ఉంది, మనకి సేవింగ్స్ అయితా లేదు అనేవాళ్ళు డెఫినెట్లీ మీరు ఫ్రైడే ఫ్రైడే ఫస్ట్ ఏదైనా తీసుకొస్తారు ఇంటికి అంటే పాలు కల్లుప్పు తీసుకురండి, చాలా మంచిది అవుతుంది. సో అలాగేనే Re-fill చేసుకోదానికి ఇప్పుడు ఉప్పు ఖాళీ అయింది, పసుపు అయిపోయింది, అయిపోయింది అని ఎప్పుడు అనద్దండి, నిండింది అని చెప్పండి. సో కొన్ని టైం నేను కూడా అలానే అంటుంటాను, కానీ ఆ నిండింది అంటే అది నిండుతానే ఉంటుంది, ఖాళీ అయ్యలేదు. మీరు అనుకోవచ్చు, ఏమక్క మీరు కూడా ఇలానే చెప్తారా, నోట్లో అనిందంట అయిపోతుందా, మళ్ళీ నాకు ఇప్పుడు 1 లక్ష కావాలి అంటాను దొరికిపోతుందా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మా ఆయన కూడా ఇలానే అడుగుతారు. సో మన నోరుకి ఎంత పవర్ ఉంది అంటే ఒక మనిషిని మనం ఏదైనా అన్నామంటే చాలా బాధగా కానీ ఏదైనా నప్పి పట్టు ఎవరినైనా ఏమైనా అంటే అది నెరవేరేటప్పుడు ఇవన్నీ నువ్వు నెరవేరేదా అంటే మనసు అంటే యా టైము యావది అనేది మనము తెలుసుకునేది చాలా కష్టము. సో ఒక్కొక్క టైంలో మనం అనేది సక్సెస్ అయిపోవచ్చు. సో ఇవాళ నేను అనుకుంటా కూర్చొని, అయ్యో నాకు ఎవరెవరో కాస్ట్లీ అలా వాళ్ళంతా ఇప్పుడు ఇచ్చేస్తే ఎంత బాగుంటుంది అని. సో అందరూ ఇవ్వకుంటేనే ఒక ఇద్దరైనా ఇవ్వచ్చు. సో ఇలాగా మనము పాజిటివ్నే పుడుకోవాల్సి ఉంటుంది. జీవితంలో కూడా అంతేనే, మనం చేసే పనిలో కూడా అంతేనే. ఇప్పుడు నేను చాలా వరకు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కొన్ని బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తాయి. అంటే బ్యాడ్ అంటే అంత బ్యాడ్గా ఏం రాదండి, అంటే సజెషన్ లాగే వస్తాయి. నేను ఆ కొన్ని కమెంట్ని డిలీట్ చేసేస్తాను, ఎందుకంటే నాకు ఆ నెగిటివ్ కమెంట్ని పెట్టుకోవడం ఇష్టం ఉండదు. సో నా ఛానల్లోనే నేను నెగిటివిటీ పెట్టుకోనేకి ఇష్టమయ్యదు అనేటప్పుడు ఇంకా నా జీవనంలో కానీ మా లైఫ్లో కానీ ఇలాంటి నెగిటివిటీ పెట్టుకుంటాను డెఫినెట్లీ అస్సలు నా దగ్గర గంట రాదండి. ఎందుకంటే నేను as a reiki practicer, so reiki నేర్చిన తర్వాత నేను ఎలా మన ఆరాని క్లీన్ చేసుకోవాలి, అలాగే ఎలా మన ఇంట్లో సుఖం శాంతిగా ఉండాలి అనేది కంప్లీట్లీ నేను నేర్చుకున్నాను. కాబట్టి కొన్ని కొన్ని వీడియోల్లో నేను ఇలాంటి టిప్స్ అనేవి షేర్ చేస్తుంటానండి. దయచేసి ఎవరైనా మీరు రీఫిల్ చేయాలా అంటే సోమవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజుల్లో మాత్రమే రీఫిల్ అనేది చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు దయచేసి చేయకండి. అలా చేసేదాని నుంచి మీ ఇంట్లో ఉన్న రేషన్ అనేది చాలా వరకు ఖాళీ అవుతూనే ఉంటుంది. సో ఇప్పుడు మీరు సోమవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ చేస్తే కొంచెం ఉన్నట్లే మీకు డబ్బులు అనేది వృధా చేయకుండా, అంటే ఆ టైంకి కరెక్ట్గా డబ్బులు ఉంటాయి, తీసుకోవచ్చు రావచ్చు. కానీ కొన్ని టైంలో అనుకుంటాం తెలుసా, బియ్యం ఖాళీ అయిపోయేసింది, ఆ బియ్యం తీసుకునేకే కాస్తలేదు. ఎందుకైతుందంటే మీరు ఖాళీ అయ్యగంట కాసింటారు అందుకే. సో ఖాళీ కాకుండా ముందరనే కొన్ని పదార్థాలని మనము స్టాక్ పెట్టి ఉండాలి. సో అది ఏం ఐటమ్ అనేది ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే ఇంట్లో ఈ మెయిన్ 5 ఇంగ్రీడియంట్స్ ఎస్పెషల్లీ కిచెన్లో, సో ఈ 5 ఇంగ్రీడియంట్స్ ఖాళీ కానే కూడదండి, అంటే ఫుల్ నిల్లు కాకూడదు. సో ఏవే వస్తువులు అవి మీరు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. కానీ ఇవాల్టి రోజు వీడియోలో మీరు రీఫిల్ చేయాలి, అయిపోయిన పదార్థాలు మళ్ళీ నేను డబ్బాలకి పోసుకోనాలా అనేవాళ్ళు దయచేసి ఈ 3 రోజులు మాత్రమే చేయండి. అది ఇడిసి వేరే రోజులు మీరు రీఫిల్ చేశారంటే నిజంగానే చెప్తాను కదా, అది ఒక ఎంత నింపితేనో మీకు అది ఫిల్ అయ్యలేదు, ఖాళీ అవుతూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది, అవుతూనే ఉంటుంది. ఒక్కసారి మీరు టెస్ట్ చేసి చూడండి. ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో డీమార్ట్లో రేషన్ అన్నీ తీసుకొచ్చాను. యాక్చువల్లీ నేను తెచ్చింది ఎప్పుడు తెలుసా, బానారము. కానీ నేను బానారం దాన్ని అంతా రీఫిల్ చేయలేదు, ఎందుకంటే నాకు తెలుసు బానారం రీఫిల్ చేయకూడదు అనేసి, అందుకోసమే నేను చేయలేదు. కానీ కొందరు ఏం చేస్తారు, ఓ తెచ్చినాం కదా అట్లే అంతా రీఫిల్ చేసి పెట్టేస్తాము అంటారు. అలాంటి తప్పు దయచేసి చేయకండి. సో నేను సండే తెచ్చాను కదా, ఏదేది రీఫిల్ చేయాలో అదంతా నేను కిచెన్లోనే అలానే పెట్టేశాను. సో నెక్స్ట్ రోజు మండే నేను రీఫిల్ అనేది చేసుకున్నాను. కానీ ఈరోజు థర్స్డే. సో మొన్న చేసిన డీమార్ట్ షాపింగ్ దాన్ని బట్టి ఇంకా కొన్ని మిగిలిండే వస్తువులు అన్నీ ఉన్నాయి అవి. సో అవన్నీ నేను రీఫిల్ చేసుకున్నాను. అలాగే ఫ్రిడ్జ్లో మనము ఈ ఒక వస్తువుని పెడితే ఎప్పుడు ఖాళీ అనేదే రాదండి. ఆ వీడియో ఇంకా చూడలేదా మీరు? అలాగైతే డెఫినెట్లీ కమెంట్ చేయండి, వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇవాళ వీడియో స్మాల్ వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయండి. Lots of love.